మహాదేవ, శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఏదైతే ఆ, మేషరాశి, అదేవిధంగా సింహరాశి, అదేవిధంగా మకర రాశి, మీనరాశి ఆల్సో నాలుగు రాశుల వారికి గృహ యోగము, అదేవిధంగా ధనస్సు రాశి వారికి కూడా గృహ యోగము ఉన్నది. గృహానికి సంబంధించి, వివాహానికి సంబంధించినటువంటి యోగాలు రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా రాబోతున్నాయి. అయితే ఎనిమిదవ తారీఖు, ఆ, అదేవిధంగా ఇరవై ఆరవ తారీఖు, పదిహేడవ తారీఖు జన్మించినటువంటి వారు మాత్రము కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు కావచ్చును, అధికంగా గొడవలు అయ్యేటువంటి పరిస్థితులు కావచ్చును, అదేవిధంగా ఆ, భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కావచ్చును, ఏమైనా ఆ, స్త్రీమూర్తులకైతే కన్సీవ్ అయిన తర్వాత మిస్క్యారీ అయ్యేటువంటి ఛాన్సెస్ కావచ్చును, ఆ, పని చేసే చోట మీ బాస్ వల్ల కొన్ని ఒడిదుడుకులు కావచ్చును. ఆ, మొత్తం మీద ఈ డేట్స్లో జన్మించినటువంటి వారైతే తప్పకుండా మీ జాతకాన్ని అయితే ఒకసారి చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే అద్భుతమైన యోగం అనేటువంటిది ఊరికే రాదు. యోగం ఉన్నది ఉన్నది అన్నప్పుడు మనం దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. ఆ, అది తెలుసుకోండి. All the best.